ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర ఖర్చు ఏ విధంగా తీసుకోవాలి అంటే, ఇదిగోండి కింద లైన్ ఉంది చూడండి, ఆ లైన్ దగ్గర నుంచి షేప్ పట్టి కుట్టు వరకు ఒక మార్కింగు, మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచు, కింద షేప్ పట్టి జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత సాగుతుందో అంతవరకు మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, ఇలా వన్ ఇంచ్ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అవతల నుంచి అసలు అనమాట ఖర్చుకి యువతలకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది వదిలేసాం కాబట్టి అక్కడి నుంచి ఈ షేప్ పట్టి కుట్టికి అసలుకి ఖర్చుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా రౌండ్గా తీసేసుకోవాలి. మనకి ఇలా రౌండ్గా తీసుకొని ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఈ విధంగా తీసుకోవాలి. మీకు చంకల్లో కనుక ఎక్కువగా ముడతలు వస్తున్నాయా అయితే మీరు లోత్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. అలా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చూపించిన విధంగా ఇలా బాక్స్ టైప్లో అయితే గీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చేసి పైన నుంచి ఇలా నీట్గా లోత్ అనేది తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా మీకు చంకల్లో ఎక్కడ కూడా ముడత అనేది అస్సలు రాదండి. నేను చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఇంత చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చిన్న చిన్న టిప్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచిగా మీరు కూడా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీరు కూడా మంచి మంచి టిప్స్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది నేర్చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక టిప్పుతో మళ్ళీ కలుద్దాం. Bye friends.